Hello everyone, welcome back to my channel. Today special egg tomato rice. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆయిల్ వేసుకొని జీరా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, మిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటోస్ వేసుకోవాలి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి, ధనియా పొడి వేసి బాగా కలుపుకోవాలి. టమాటో బాగా ఉడికిన తర్వాత మనము ఎగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక onion, three tomatoes, one egg తీసుకున్నాను. ఎగ్ కొట్టి పోసిన తర్వాత కొంచెం లైట్గా కలిపి మూత పెట్టేయాలి. తర్వాత బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించిన అన్నం అయితే మనము ఎగ్ టమాటో కర్రీలో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఎగ్ టమాటో రైస్ అయితే రెడీ. ఎంతో స్పైసీగా ఉండే egg tomato rice ready. Thank you for watching. Like, share, subscribe.